ఈ షేప్ మీకు అందరం
వి షేప్ ఉంది కొంచెం కుర్చీ తీసే రాదు,
మేడం కొద్దిగా మీరు ముంగట అటు సైడ్ ఉండండి.
అది అన్ని తీసేయండి.
అది తీసేసి కొంచెం జరిపితే మీరు ఇటు వచ్చేసి మనందరం.
తీసేస్తే
మేడం కొద్దిగా దగ్గరికి రండి మేడం.
రండి.
అన్నీ మీరు దూరం దూరం
ఆ.
చుక్కా రామయ్య గారు అంటే ఈ తెలంగాణ యావత్ సమాజానికి ఒక ఉమ్మడి ఆస్తి.
చెప్పండి జగన్.
పివి నరసింహారావు గారు కూడా ఒక ఉమ్మడి ఆస్తి. ఆ మహాత్ముడి స్మృతిలో ఈరోజు దాదాపు శతాయుష్మాన్ భవ అనేది హైందవ ధర్మంలో ఉంటుంది. వందేళ్లు పూర్తి చేసుకుంటున్న శ్రీ చుక్కారామయ్య గారికి పివి పివి భావజాలానికి వారు ఎంతో పివి నరసింహారావు గారితో ఉన్నటువంటి అనుబంధం అనుకోండి.
జీవ జీవన సాఫల్యం
పివి నరసింహారావు గారి వలె ఈ తెలంగాణలో చెరగని ముద్ర వేసిన మా గురుతుల్యుడు, అలాగే మా మనవయ్యకి మొట్టమొదటి అడ్వైజర్ అయినటువంటి మా చుక్కారామయ్య గారికి, మా తాతయ్య గారికి మేమందరము కలిసి చేస్తున్న ఒక ఈ పివి గౌరవ పురస్కారం అనేది వారికి కేవ వారికి ఇవ్వడమే కాదు, యావత్ తెలంగాణ యువతకి స్ఫూర్తినిచ్చినట్టుగా భావనగా మేము ఇది అందజేస్తున్నాం. వీరు ఒక రకంగా దైవజ్ఞ శర్మ గారు చెప్పినట్టుగా వీరు చేసిన సేవకి ఒక జ్ఞాన, వీరు ఒక జ్ఞానమూర్తి, వీరు ఒక పుంభావ సరస్వతి, వారు ఒక పుంభావ సరస్వతి. ఓ పుంభావ సరస్వతిని అర్చించడానికి మరో పుంభావ సరస్వతి రూపంలో జీవన సాఫల్య పురస్కారాన్ని అందజేస్తున్నట్టుగా భావనతో ఈ పురస్కారాన్ని మేము సమర్పణ చేస్తూ ఉన్నాం.
మీరు యాక్సెప్ట్ చేయటం ఎమ్మెల్సీ అన్నిటికంటే కూడా దేశాభిమాని, జాతీయ భావం ఉన్నటువంటి మా సోదరి వాణిదేవి వాణిదేవి గారి చేతుల మీదుగా గౌరవ పెద్దలు, వయోవృద్ధులు, పితృతుల్యులు చుక్కారామయ్య గారికి ఆ రోజు పురస్కారం.
అది తీసుకోండి సార్. మీరు కొద్దిగా అటు ఉండండి, నేను మెయిన్గా వెళ్ళిపోతుంది వీడియో. మీరు మాకు అడ్డం వస్తుంది కొంచెం. ఆ.
చుక్కా రామయ్య గారు అంటే ఈ తెలంగాణ యావత్ సమాజానికి ఒక ఉమ్మడి ఆస్తి.
చెప్పండి జగన్.
పివి నరసింహారావు గారు కూడా ఒక ఉమ్మడి ఆస్తి. ఆ మహాత్ముడి స్మృతిలో ఈరోజు దాదాపు శతాయుష్మాన్ భవ అనేది హైందవ ధర్మంలో ఉంటుంది. వందేళ్లు పూర్తి చేసుకుంటున్న శ్రీ చుక్కారామయ్య గారికి పివి పివి భావజాలానికి వారు ఎంతో పివి నరసింహారావు గారితో ఉన్నటువంటి అనుబంధం అనుకోండి.
జీవ జీవన సాఫల్యం.
పివి నరసింహారావు గారి వలె ఈ తెలంగాణలో చెరగని ముద్ర వేసిన మా గురుతుల్యుడు, అలాగే మా మనవయ్యకి మొట్టమొదటి అడ్వైజర్ అయినటువంటి మా చుక్కారామయ్య గారికి, మా తాతయ్య గారికి మేమందరము కలిసి చేస్తున్న ఒక ఈ పివి గౌరవ పురస్కారం అనేది వారికి వారికి ఇవ్వడమే కాదు, యావత్ తెలంగాణ యువతకి స్ఫూర్తినిచ్చినట్టుగా భావనగా మేము ఇది అందజేస్తున్నాం. వీరు ఒక రకంగా దైవజ్ఞ శర్మ గారు చెప్పినట్టుగా వీరు చేసిన సేవకి ఒక జ్ఞాన, వీరు ఒక జ్ఞానమూర్తి, వీరు ఒక పుంభావ సరస్వతి, వారు ఒక పుంభావ సరస్వతి. ఓ పుంభావ సరస్వతిని అర్చించడానికి మరో పుంభావ సరస్వతి రూపంలో జీవన సాఫల్య పురస్కారాన్ని అందజేస్తున్నట్టుగా భావనతో ఈ పురస్కారాన్ని మేము సమర్పణ చేస్తూ ఉన్నాము. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దుర్గే స్మృత
పృథివీతిమశేషు జంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి.
స్వస్థై స్మృతామతిపతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి
దారిద్ర్య దుఃఖభయహారిణి
మేడం
కారుణ్య
గాయత్రపన్యా సర్వోపకారకరణాయ
కొద్దిగా.
దార్దచిత్త సర్వదేవ శరీరేభ్యో యావిర్భూతామిత ప్రభ త్రిగుణా సా మహాలక్ష్మి సాక్షాన్ మహిషమర్దిని శ్వేతాననా నీలభుజా సుశ్వేత స్తనమండల రక్తమచ్చ రక్తపాద రక్తజంఘోరు సుచిత్ర జగనాచిత్ర మాల్యాంబర విభూషణ జగదంబాని దయ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని.
సదార్ద్రచిత్త వీరు సరస్వతి స్వరూపులే. ఈ బాసర మహాక్షేత్రం అభివృద్ధికి రామయ్య గారు, అమ్మగారు లేకపోతే అసలు ఇంత అభివృద్ధి కాకపోయేది. ఆ అలాగే పివి నరసింహారావు గారికి అంత జ్ఞానం ఎందుకు అబ్బింది అంటే ఇప్పుడే వాణిక్య చెప్పారు, అది దైవానుగ్రహం. బాసరలో వారికి అక్షరాభ్యాసం జరగడమే దీనికి మూలం. ఆ.